చేయడం జరిగింది అధ్యక్ష. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ నాయకుల కళ్ళు విజయ డైరీ మీద పడిందో అధ్యక్ష, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంతా కూడా కల్తీ జరిగి మన అంతా కూడా నాశనం చేయడం జరిగింది అధ్యక్ష. నేను చెప్పే ఉదాహరణలు ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను అధ్యక్ష. ఆ ఎగ్జాంపుల్స్ వినిన తర్వాత సహనంగా ఉండే మీరు కూడా సహనం కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష. ఉదాహరణకు అధ్యక్ష, సంవత్సరం క్రితము తెలంగాణలో నల్గొండ గ్రామంలో అధ్యక్ష విఎన్ఆర్ డైరీ అనేది మూతపడింది అధ్యక్ష. ఈ విఎన్ఆర్ డైరీలో ఏం చేస్తారంటే అధ్యక్ష, మామూలుగా పాలల్లో నీళ్లు కలపడం చూసాం అధ్యక్ష, కానీ వీళ్ళు నీళ్ళల్లో కెమికల్స్ కలిపి అది పాలగా సృష్టించి ప్రజలకు అందజేస్తున్నారని చెప్పి మరి తెలంగాణ ప్రభుత్వము వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఆ విఎన్ఆర్ డైరీని క్లోజ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇదే విఎన్ఆర్ డైరీ దగ్గర నుంచి అధ్యక్ష, వీళ్ళు విజయ డైరీ నంద్యాల వాళ్ళు, ఆ డైరీకి సంబంధించిన వాళ్ళు ఆ విఎన్ఆర్ డైరీ దగ్గర నుంచి పాలు కొనుగోలు చేయడమే కాకుండా అధ్యక్ష, ఈ బాదం పాలు కూడా అక్కడి నుంచే కొనుగోలు చేసి వీళ్ళ బ్రాండింగ్ అంటే విజయ డైరీ లేబుల్ వేసి ప్రజలకు అందజేయడం జరుగుతుంది అధ్యక్ష. అంటే ఈ బాదం పాలు తయారు చేసే మిషనరీ విజయ డైరీలో ఉన్నా కూడా ఎందుకు బయట నుంచి వీళ్ళు బాదం పాలు కొంటున్నారనేది కూడా ఈరోజు వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, అంతే ఒక తల్లి ఆ బాదం పాలు పిల్లలకు అందిస్తున్నప్పుడు బాదం పాలు అందిస్తున్నారు అనుకుంటుంది అధ్యక్ష, కానీ విషం అందిస్తున్న పరిస్థితి ఈ రోజు విజయ డైరీ తీసుకురావడం అనేది చాలా చాలా దురదృష్టమైన విషయం అధ్యక్ష. అంతేకాకుండా పాల పొడి తయారు చేసే మిషనరీ కూడా నంద్యాల విజయ డైరీలో ఉన్నా కూడా బయట నుంచి కొటేషన్లు తీసుకొని సంవత్సరానికి వీళ్ళకు 4000 టన్నులు అవసరమైతే వీళ్ళు విజయ డైరీలోనే ఉన్న మిషనరీతో వాళ్ళు తయారు చేసింటే 10 కేజీలకి 270 రూపాయలు వీళ్ళకి ఖర్చు అయ్యేది అధ్యక్ష. వీళ్ళు బయట నుంచి ప్రొక్యూర్ చేసుకోవడం వల్ల 10 కేజీలకి 400 రూపాయలు వీళ్ళు ఖర్చు పెడుతున్నారు అధ్యక్ష. అంటే 5 సంవత్సరాల్లో 25 కోట్ల రూపాయలు నష్టము విజయ డైరీకి తీసుకొచ్చినారని సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నారు అధ్యక్ష. మరి ముఖ్యమైన విషయం అధ్యక్ష, కర్ణాటక అధ్యక్ష, వెలుగొట్టకండి అధ్యక్ష, షార్ట్ డిస్కషన్.
నేను కొట్టలేదమ్మా, ఏం కాదు.
కర్ణాటక అయిపోయింది అధ్యక్ష, ఈ చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ అధ్యక్ష. కర్ణాటక నుంచి డీజిల్ ట్యాంకర్లు తెప్పిస్తున్నారు అధ్యక్ష. కర్ణాటక నుంచి డీజిల్ ట్యాంకర్లు తెప్పించి వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో బిల్లులు ఏర్పాట్లు చేపిస్తున్నారు అధ్యక్ష. అంటే వీళ్ళు దాదాపుగా సంవత్సరానికి 5-6 కోట్ల రూపాయలు కేవలం డీజిల్ ట్యాంకర్ల మీద కొట్టేస్తున్నారని సంగతి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తున్నారు అధ్యక్ష. దీనికి సంబంధించిన బిల్లు ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బోర్డు మెంబర్లు చిల్లింగ్ ప్లాంట్లు పెట్టుకొని ప్రతిరోజు 50,000 రూపాయలు సంపాదించుకున్న మార్గాలు కూడా ఈ డైరీ వాళ్ళు ఏర్పాట్లు చేపిస్తారనే సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్న అధ్యక్ష.
అన్నిటికైనా ముఖ్యమైన విషయం అధ్యక్ష, తిరుమలలో మొన్న జరిగిన ఏదైతే ఈ నెయ్యికి సంబంధించిన స్కామ్ లో బోలే బాబా కంపెనీ ఏదైతే ఉందో అధ్యక్ష, అది అందరికీ తెలిసిన విషయమే. అదే బోలే బాబా కంపెనీ ఏదైతే రాజస్థాన్ నుంచి తిరుమలలో స్కామ్ లో బయటపడ్డారో అదే కంపెనీ నుంచి నంద్యాల విజయ డైరీ వాళ్ళు నెయ్యి కొంటున్న సంగతి ప్రభుత్వం దృష్టికి వచ్చిందా లేదా అని చెప్పి అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఎంత పెద్ద స్కామ్ అంటే అధ్యక్ష, ఈరోజు ఏదైతే బ్రాండ్ని ఉపయోగించుకొని బ్రాండ్ని విజయ డైరీ బ్రాండ్ని ముందు పెట్టుకొని వీళ్ళు చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదు అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇంక రెండే రెండు పాయింట్లు అధ్యక్ష, ముఖ్యమైన పాయింట్లు అందరికీ తెలియాల్సిన విషయం ఉంది అధ్యక్ష. ఏదైతే మిల్క్ ప్యాకెట్, పాల ప్యాకెట్ 6%